Godavari యాస కుర్రాడు మళ్ళీ వచ్చేశాడండి. ఆయ్, ఈసారి బాబుకు మద్దతుగానే రంగంలోకి దిగేసి tdpని కాస్త గట్టిగానే ప్రశ్నించాడండి. ఈ యాసకు tdp బర్స్ట్ కాలేదంటే నమ్మండి. అవునండి బాబు, మనోడు బాబుగారికి మద్దతుగా పలికిన పలుకులు చూస్తుంటే పంచు ఫలక్నామాకే పంచులా ఉందండి బాబు. రారా చూసుకుందాం టీవీ అంటూ రావులపాలెం రిపోర్టర్ రాంబాబు అంటూ బయటకొచ్చిన గోదావరి కుర్రాడు పోలవరం ఎత్తు తగ్గించారంటూ బాబుగారి మీద పడిపోవడం ఏంటంటూ వకాల్తా పుచ్చేసుకున్నాడండి. ఆ ఒక్క తప్పుకి ఇంత యాగి చేస్తారంటూ రెచ్చిపోయాడు. విశాఖ ఉక్కును ముక్కలుగా చేసి అమ్ముతున్నా ఆపారేంటి? పెన్షన్ పెంచి నిత్యావసరాలు కొండెక్కి దోచేసుకుంటే ఆపేశారా? వాలంటీర్లతో ఓట్లు వేయించుకుని వారిని అసలు వ్యవస్థలోనే లేకుండా చేస్తే ఎవరైనా ప్రశ్నించారా? ఊరూరా బెల్ట్ షాపులు నాణ్యమైన మద్యం అందిస్తూ హత్యలు అత్యాచారాలు అవుతున్నా ఆపారా అంటూ ప్రశ్నించాడు. ఇలా పెద్దాయన విజన్ను ప్రపంచంలో ప్రతి టెలివిజన్లో టెలికాస్ట్ అయ్యేదాకా మా పోరాటం ఆగదంటూ బాబుగారి పథకాలపై ప్రశ్నించిన ఈ యువకుడి వీడియో వైరల్ అవుతోంది. మీరు చూసేసి ఎంజాయ్ చేయండి.